హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో జన్మ నక్షత్రము ఉన్న వ్యక్తులు నాటవలసిన వృక్షాలు అంటే ఏ చెట్టు నాటితే ఎలాంటి మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు చెప్పుకోబోతున్నామండి. జ్యోతిష్య శాస్త్రంలోని 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. జన్మించిన నక్షత్రానికి దగ్గర సంబంధం గల వృక్షాన్ని పెంచి పూజించితే ఆ వృక్షం పెద్దగయ్యే కొద్దీ శుభాల్ని కలిగచేస్తుందంట. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం నాటవలసిన చెట్టు వచ్చేసి జీడి చెట్టు. దీన్నే విషముష్టి చెట్టు అని కూడా అంటారండి. ఈ జీడి మామిడిని పెంచాలి. వీటిని పూజించడం వలన జననేంద్రియాల చర్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లని పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కూడా కలుగుతుంది. భరణి నక్షత్రం. ఉసిరి చెట్టు పెంచడం వలన జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యం, పైల్స్ వంటి బాధల నుంచి ఉపశమనం పొందగలరు. వృత్తిపరంగా ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుంది. కృతికా నక్షత్రం. ఈ నక్షత్రం అత్తి చెట్టు లేదా మేడి చెట్టు అని కూడా అంటారండి. ఈ చెట్టుని పెంచడం వలన, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యము, ఏదైనా చెయ్యాలనే సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకొని నిలబడే శక్తి కలుగుతుందండి. రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని పెంచి పూజించడం వలన చక్కెర వ్యాధి, నేత్ర సంబంధిత సమస్యల నుంచి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపము, సత్ప్రవర్తన వంటి లక్షణాలు కలుగుతాయి. వ్యవసాయానికి, వృత్తి ఉద్యోగాలకు ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రము మారేడు చండ్ర చెట్టుని పెంచి పూజించడం వలన గొంతు, సర్వపేటిక, థైరాయిడ్, అజీర్తి వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడగలరు. ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రము చింత చెట్టుని పెంచి పూజించడం వలన గొంతు, సర్వపేటిక సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా విష జంతువుల నుంచి సమస్యలు రావు. వీరి మనస్సుని అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం వెదురు లేదా గన్నేరు చెట్టుని పెంచి పూజించడం వలన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుంచి, రొమ్ము క్యాన్సర్ నుంచి బయటపడతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకి లోటు ఉండదు.
పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రము రావి చెట్టు లేదా పిప్పిలి చెట్టు పెంచి పూజించడం వలన నరాల సంబంధిత బాధల నుంచి బయటపడతారు. గుప్త శత్రువుల సమస్యల నుంచి కూడా బయటపడతారు. రోగ రుణ బాధల నుంచి విముక్తి కలిగిస్తుంది. సంతానపరమైన సమస్యలు కూడా తగ్గుతాయి. ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రం సంపంగి చెట్టు లేదా చంపక వృక్షాన్ని పెంచి పూజించడం వలన శ్వేతకుష్టు, చర్మ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో చాకచక్యంగా బయటపడటానికి కూడా ఉపయోగపడుతుంది. మఖా నక్షత్రం. ఈ మఖా నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచి పూజించడం వలన ఎముకల సంబంధిత వ్యాధుల నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యతకు, తల్లిదండ్రులకు, సంతానానికి కూడా మేలు కలుగుతుంది. చేపట్టిన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం వారు మోదుగ చెట్టుని పెంచి పూజించడం వలన సంతానలేమి సమస్యలు తొలగుతాయి. అలాగే మంచి సౌందర్యం కూడా పొందవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపటానికి ఎటువంటి వ్యవహారాల్లోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తర నక్షత్రం. ఈ ఉత్తర నక్షత్రం వారు జువ్వి చెట్టుని పెంచి పూజించుట వలన హృదయ సంబంధిత వ్యాధుల నుంచి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలను చేతనైనంతగా అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను నీ మాట మీదకి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం. ఈ హస్త నక్షత్రం వారు సన్నజాజి లేదా కుంకుడు చెట్లను పెంచి పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుంచి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నిటిలోనూ విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం వారు మారేడు చెట్టు లేదా తాళ్ల వృక్షాన్ని పెంచి పూజించడం వలన పేగులు, అల్సర్, జననాంగ సమస్యల నుంచి బయటపడతారు. ఎవరిని నొప్పించకుండా తెలివితేటలతో ఇతరుల నుండి కలిగే సమస్యలు చాకచక్యంగా పరిష్కరించుకోవచ్చు. స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టుని పెంచి పూజించడం వలన స్త్రీలు గర్భసంచి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు తొలగుతాయి. అన్ని విద్యల్లోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి సహాయపడుతుంది. విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వారు వెలగ చెట్టుని, మొగలి చెట్లను పెంచి పూజించడం వలన జీర్ణ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎటువంటి పరిస్థితులైనా తట్టుకొని నిలబడటానికి, ముందు చూపుతో అన్ని విషయాలలో విజయం సాధించడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని పెంచి పూజించడం వలన కాలేయ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, ఇతరులకు సహాయం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం వారు విష్టి చెట్టుని పెంచి పూజించడం వలన కాళ్ళు, చేతుల సమస్యలు, వాతపు నొప్పుల బాధ తగ్గుతుంది. ప్రతి వ్యవహారంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం వారు వేగి చెట్టుని పెంచి పూజించడం వలన పళ్ళకి సంబంధించిన వ్యాధులు, మధుమేహము, కొలెస్ట్రాలు వంటి వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. కేశ సంబంధిత సమస్యలు కూడా తొలగిపోతాయి. పూర్వాషాఢ నక్షత్రం. ఈ పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ చెట్టుని అంటే అశోక చెట్లని పెంచి పూజించడం వలన కీళ్ళు, వ్రణములు, వాతపు నొప్పులు, జననేంద్రియ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస చెట్టుని పెంచి పూజించాలి. దీనివల్ల చర్మ సంబంధిత వ్యాధులు ఏర్పడవు, ఆర్థికపరమైన సమస్యలు తలెత్తవు, భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు తొలగి మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు చెట్టుని పెంచి పూజించడం వలన మానసిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. సత్యప్రవర్తనతో మెలగడానికి, పనులయందు కార్యసిద్ధికి ఉపయోగపడుతుంది. ధనిష్ట నక్షత్రం. ఈ ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టుని పెంచి పూజించడం వలన మెదడుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యము, ధైర్యము కలగడానికి, సంతానాభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు అంటే అరటి చెట్టుని పెంచి పూజించడం వలన శరీర పెరుగుదలకి సంబంధించిన మోకాళ్ల సమస్యల నుంచి బయటపడతారు. మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు, జీవితంలో చక్కగా స్థిరపడటానికి ఉపయోగపడుతుంది. పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టుని పెంచి పూజించడం వలన కండరాలు, పిక్కలకి సంబంధించిన సమస్యలు తలెత్తవు. వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థితిని పొందడానికి, అన్ని రంగాలలో విశేషమైన పేరుని తెచ్చుకోవడానికి, విదేశీ నివాసానికి, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టుని పెంచి పూజించడం వలన శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందడానికి, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కోసం సహాయపడుతుంది.
ఆఖరిది రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని పెంచి పూజించడం వలన థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానము, వ్యాపారాల్లో నైపుణ్యము, కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవ ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు పొందడానికి ఉపయోగపడుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.